Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాము. పసిడి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న పసిడి ప్రియులకి శుభవార్త ఫ్రెండ్స్. పసిడి ఈరోజు భారీగా దిగొచ్చింది. ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాము. పసిడి కొనాలనుకున్న వాళ్ళు ఇంకా ఆలస్యం చేయబాకండి ఫ్రెండ్స్, త్వరపడండి. భారీగా తగ్గొచ్చింది. పసిడితో పాటు వెండి ధరలు కూడా తగ్గాయి అన్నమాట. ఎంతవరకు తగ్గాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చిందను 7,890 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 100 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 63,120 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములకి 800 తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 78,900 వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములకి 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. 24 క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చిందను 8,607 రూపాయల వద్ద సేల్ అవుతుంది. గ్రామ్ మీద 109 రూపాయలు తగ్గింపు ధర చేసుకుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 68,856 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాములకి 872 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 86,070 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 10 గ్రాములకి 1,090 రూపాయలు తగ్గింపు ధర చేసుకునింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు భారీగా దిగొచ్చాయి. అలాగే వెండి ధరల్లోకి వెళ్తే కనుక వెండి కూడా తగ్గింది ఫ్రెండ్స్. వెండి 1000 రూపాయలు తగ్గింపు ధర చేసుకొని 1,07,000 వద్ద సేల్ అవుతుంది. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.